పెండింగ్ బిల్లులు విడుదల చేయమంటూ ఉద్యోగ సంఘాల వినతి. ఉపాధ్యాయ ఉద్యోగ సమస్యలు పరిష్కరించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మంత్రుల కమిటీ వేసినప్పటికీ జాప్యం జరుగుతుందని టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు అయితే అన్నారన్నమాట. Telangana ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ సమావేశం అయితే జరిగిందనమాట. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లు, డిఏలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ విరమణ వయసు కూడా పెంచే ఆలోచన ప్రభుత్వం మానుకోవాలని చెప్పేసి చెప్పారన్నమాట. అయితే మొత్తంగా పీఆర్సీ నివేదికను బహిరంగపరిచి అమలు చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయో ఆ డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, పీఆర్సీ కమిషన్ అయితే బహిర్గతం చేయాలని చెప్పేసి వీరైతే ఉద్యోగ సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయన్నమాట ప్రభుత్వాన్ని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్, ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.